congress సారథ్యంలోని ఇండియా కూటమి వైపు వైసీపీ అధినేత jagan అడుగులు వేస్తున్నారన్న ప్రచారం కొద్ది రోజులుగా గుప్పమంటుంది. ఇందులో నిజమెంత ఉందో కానీ ఈ విషయాన్ని అటు jagan కానీ ఇటు congress కానీ ఖండించడం లేదు. దీంతో ఈ ప్రచారానికి ప్రాధాన్యత ఏర్పడింది. అయితే ఈ విషయంలో మరి కొద్ది గంటల్లో స్పష్టత వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కేంద్ర బడ్జెట్పై ఇండియా కూటమి తీవ్ర విమర్శలు చేస్తుంది. ఇండియా కూటమి పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాలకు తీవ్ర అన్యాయం చేశారన్న ఆరోపణలు చేస్తుంది. లోక్సభలో రాహుల్, టీఎంసీ ఎంపీ మహువా మోయిత్రా, డీఎంకే ఎంపీలు ఎన్డీఏపై విరుచుకుపడుతున్నారు. రాజ్యసభలో కూడా ఇదే సీన్ కనిపిస్తుంది. ఈ విషయంలో మోదీపై మరింత ఒత్తిడి పెంచేందుకు ఇండియా కూటమి నేతలు బుధవారం 11 గంటలకు పార్లమెంట్ సెంట్రల్ హాల్లో సమావేశమై భవిష్యత్ కార్యాచరణపై చర్చించబోతున్నారు. ఈ సమావేశానికి కలిసి వచ్చే పార్టీలు సైతం కలుపుకుని వెళ్లాలని భావిస్తున్నారు. ఒకవేళ ఈ సమావేశానికి హాజరు కావాలని వైసీపీ ఆహ్వానిస్తే ఆ పార్టీ వెళ్తుందనే సందేహాలు ఉన్నప్పటికీ వైసీపీ ఇండియా కూటమి సమావేశాల్లో పాల్గొంటే ఇక ఆ పార్టీ దాదాపు ఇండియా కూటమికి చేరువైనట్లే. అదే జరిగితే పరిణామాలు తీవ్రంగా ఉండడంతో పాటు ఏపీ రాజకీయాల్లో పెనుమార్పులు చోటు చేసుకునే అవకాశాలు లేకపోలేదు. చూడాలి మరి ఏం జరుగుతుందో.